ఏం వస్తున్నాయి? ఏ ఏ పథకాలు వస్తున్నాయి మీది? ఓకే. మీరు రేషన్ కార్డు ఉందా? వస్తుందా? మరి మీకు ఏమొస్తుంది? పెన్షన్ ఉన్నప్పుడు రేషన్ కార్డు వస్తూ ఉన్నారా మీరు?
ఇక్కడ ఇన్ఛార్జ్ మీరు ఇక్కడే
ఏం చదువుతున్నాడు? అయిపోయింది. ఉద్యోగం కోసం చదువుతున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా? ఏం చదివా? ఏం చదివాను?
సైడ్ సైడ్ నువ్వు మధ్యలో ఎందుకన్నా?
ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ వేయకూడదు కదా. ఏంటి మీకు ఏం వస్తున్నాయి పథకాలు? గుడి గురించి సరే, తర్వాత దేవుణ్ణి చూద్దాం. మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదనేది
ఇలా చూడమ్మా, ఇలా చూడు, ఇలా చూడు.
అలాగే చేద్దాం. దానికి ఏంటని నేను కనుక్కుంటాను. అలాగే
రైట్.
ఉందా? వస్తుందా? బియ్యం మన పంచదార కూడా ఇచ్చారా? అన్ని అన్ని ఇచ్చి అవి వండుకుంటున్నారా? వేరే తర్వాత సన్న బియ్యం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంతేగాని అనవసరంగా అయ్యే బియ్యం నలభై ఆరు రూపాయలకి వాళ్ళు ఇచ్చేసేది, మీరేదో తక్కువ కదా అని మీరు ఓకే. జాబా? జాబ్ చేస్తారా? ఏం రాకపోయినా ప్రజలు బాగుంటున్నారన్న ఉద్దేశంతో ఇచ్చేస్తున్నాం. ప్రతి ఇంటికి తిరగాలి, మీకు ఏదైనా సమస్య ఉన్నా చెప్తారన్న ఉద్దేశంతో తిరుగుతున్నాం. ఏం ఇబ్బంది పడకుండా, మొహమాట లేకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నా చేస్తుంటే మంచిగా కాదనేది మాకు కూడా తెలియదు.
అన్నా నువ్వు నా మొహానికి గెంటేసి పెడితే ఎలాగన్నా? నాకు ఫ్రేమ్ కనబడాలి.
బాగుందా? శుభ్రంగా అందరూ అందుబాటులో ఉంటున్నారు. ఏదన్నా ఉందంటే వస్తున్నారు. నువ్వు చెప్పుకోవడానికి ఉంది, మాట్లాడటానికి ఉంది, అన్నీ ఉన్నాయి. ఏదైనా ఒకటి అరా సమస్య లేకుండా ఉండదు, ఎందుకంటే నిరంతర ప్రక్రియ కాబట్టి శుభ్రంగా అందరూ కూడా మీరు అందరూ కూడా అన్ని కూడా చూడ చక్కగా బాగున్నాయి. కాలువలు ఎప్పుడు ఇలాగ ఉన్న చూడండి, ఎంత వర్షం పడినా మీకు నీళ్ళు నిలువ. రోడ్డు చేతి రాసుకుంటే ఇచ్చేస్తాను.
మీదకి అవకాశం ఉంటున్నాడు చెయ్యి ఉనికిపోతుంది పాపం.
చెప్పారు, అందరు కూర్చొని మాట్లాడి చేస్తాను. సాయం చేయాలి. భక్తులు బోల్ మంది ఉంటారు, ఎవరికో ఒకరు. అలాగే ఎందరు ఆరాధ్య చేయాలని ఆ గంగానమ్మ గారు మీకు ఎలా కొలుస్తారో శుభ్రంగా చేయిస్తారు, ఇబ్బంది. ఓకే.